హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం 13వ భాగం కథ విందాం. నువ్వన్నదే నిజమని ఎలా చెప్పగలం గంగా? వేరొక వృద్ధుడు వచ్చి వణికే కంఠంతో అన్నాడు. కావాలంటే నిదర్శనం చూపిస్తాను అంటూ అడుగు ముందుకు వేశాడు. పాము మంత్రంలో ప్రవీణుడివి, నాగజాతికి గురువ్వి, నిన్నే కాటు వేసింది ఆ పాము, వృద్ధుడు అన్నాడు. తెలియక చేసింది ఆ పని. తెలిసి చేసిన తప్పుకి శిక్ష ఉంటుంది, కానీ తెలియక చేసిన దానికి శిక్ష ఉండదు. నేను ఆ నాగును కనికరించి విడిచిపెట్టేశాను, గంగన్న అన్నాడు. మరి మీ బాధ? వృద్ధుడు అడిగాడు. అది అప్పుడే పోయింది. లేకపోతే ఆ నాగు మీద నేను పగబట్టేవాణ్ణి గర్వంతో అని ఇలవేల్పు ముందున్న పీట మీద కూర్చున్నాడు. చూడండి, ఈ గిన్నెలోని పాలను ఆరగించింది. ఆ సర్పమే దుష్టాంతరం కావాలనా చూపిస్తాను అందర్నీ చూసి అన్నాడు గంగడు. చుట్టూ ఉన్నవారిలో ఎవరూ మాట్లాడలేదు. కళ్ళప్పగించి చూస్తున్నారు. గంగడు మంత్రం చదివాడు. అంత క్రితము అక్కడి నుంచి వెళ్ళిపోయిన సర్పము నెమ్మదిగా భయపడుతూ అక్కడికి పాకి వచ్చింది. అంతా రెప్ప వాల్చకుండా చూస్తున్నారు. గంగడు చింతనిప్పులా కళ్ళు ఎర్ర చేసుకుని, ఈ గిన్నెలోని పాలు త్రాగింది నువ్వేనా? భయపడక చెప్పు. అసత్యం ఆడావా నా ఆగ్రహానికి గురైతావు అని అరిచాడు. పాము తలను పైకెత్తి పడగ విప్పి తనేనన్న భావాన్ని కనబరుస్తూ తలను ఆడించింది. చుట్టూ చేరిన వాళ్ళు ఒకరినొకరు విచిత్రంగా చూసుకుంటున్నారు. నువ్వు చేసింది చాలా తప్పు. ఇలవేల్పుకి నైవేద్యం చేయకుండా చెంచు పర్వదినాన నువ్వు ఆరగించావు. అందుకే శిక్ష అనుభవించాలి అన్నాడు గంగడు. సర్పము పడగ ముడుచుకుని అతడి కాళ్ల ముందు పడుకుంది. క్షమాపణకు సమయం లేదు. ఆకలిగా ఉన్నవారికి సహాయపడటం దేవికి ఇష్టమే కనుక నీకు కొద్ది శిక్ష మాత్రమే విధించదలుచుకున్నాను. అదేమిటో తెలుసా? మళ్ళీ ఈ రోజు వరకు దేవి పాదాల వద్దనే గడుపుతూ ఉండాలి. తిరిగి నేను చెప్పినప్పుడే నువ్వు పోవటం. ఆన తప్పావా కఠిన శిక్షకు గురి కావలసి వస్తుంది. జాగ్రత్త అన్నాడు గంగడు. సర్పము తప్పనిసరి అయినట్లు తలని పంకించింది. గంగా, నీ గొప్పతనం ఎంతని వర్ణించగలనరా నవ్వుతూ అన్నాడు వృద్ధుడు. గంగడు తనకు తాను తృప్తిగా నవ్వుకొని ఊరుకున్నాడు. గంగడు చెంచుగూడానికి నాయకుడు. అతడు పక్షిభాష, సర్పభాష, జంతుభాష ధారాళంగా అర్థం చేసుకోగలడు. మనిషి కూడా నిండుగా హుందాగా కనిపిస్తాడు. అవయవ పుష్టి కలిగి తన ప్రజల్ని అన్ని విధాలా ఆదుకుంటాడు. గంగడంటే అభిమానించిన వాళ్ళు ఆ గూడెంలోనే లేరు. నిరాడంబర జీవి, నిష్కల్మష హృదయుడు. చెంచు సిద్ధాంతాలకు విరుద్ధంగా సంచరించిన వాళ్లను తనవాడైనా పరాయివాడైనా కఠినంగా శిక్షించి తీరుతాడు.
గంగడి మాటలేంది ఎవ్వరూ అడుగు ముందుకు వేయరు. జాతర ముగిసిన తర్వాత తను వెళ్ళి వేదికను అలంకరించాడు. చెంచు పెద్దలు ఇరువైపులా ఎవరి పీఠాల్ని వాళ్ళు అలంకరించి ఉన్నారు. అది న్యాయస్థానం. మంచిగాని చెడుగాని వాళ్లలో వాళ్లే విమర్శించుకుంటారు. ఇతర జాతుల్ని సలహా అడగటం అనే అలవాటే లేదు. నందా, నిందితుడిని తీసుకురా అని అరిచాడు. నందుడు గబగబా వెళ్ళి దగ్గరలోనే చెక్కలతో గట్టిగా కట్టబడిన చెరసాల తలుపులు తెరిచాడు. అక్కడ ఉన్న కావలివానితో అతన్ని బయటికి తీసుకురా అని అన్నాడు. లోపల కదలటానికి వీలు లేకుండా బంధించబడి ఉన్నాడు కుష్ఠువ్యాధితో అవస్థపడుతున్న వజ్రకంఠుడు. సేవకుడు వజ్రకంఠుని రెక్కపట్టి ఈడుస్తూ లాక్కు వచ్చాడు. నందుడు ముందుకు నడుస్తున్నాడు. సేవకుడు వజ్రకంఠుణ్ణి అతని వెనకనే ఈడ్చుకొని వెళ్ళి గంగడు ఎదుట నిలబెట్టాడు. ఏ కుష్టునక్క, మా ప్రాంతాలకు ఎందుకు వచ్చావు? వచ్చిన వాడివి ఎవరి అనుమతితో మా గూడెంలోకి అడుగుపెట్టావు అని అడిగాడు. వజ్రకంఠుడు వంటి మీద ఉన్న పుళ్ళని చేత్తో రాస్తున్నాడు. దురదల్ని భరించలేక గోక్కుంటున్నాడు. కంట తడిపెట్టి గంగణ్ణి చూశాడు. ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు, మధ్యలో నందుడు అన్నాడు. అయ్యా, నాదంతా విచిత్రమైన కథ. చిన్న పొరపాటికి పెద్ద శిక్ష. ఈ కుష్ఠవ్యాధి అనుభవిస్తూ శకటాసురుడు అనే రాక్షసుని చేతికి చిక్కాను. అతను నన్ను భక్షించాలని ప్రయత్నించి నేను రోగిష్టివాడినని గ్రహించి తన నోటికి అందించుకోకుండా నన్ను కోపంతో పైకెత్తి గట్టిగా విసిరేశాడు. అతనిచే విసరబడిన నేను పచ్చిక బండి మీద పడ్డాను. అదే క్రింద పడితే ఎముకలు విరిగిపోయాయి. ఈనాడు మీ ఎదుట నిలిచే అవసరం ఉండేది కాదు. దైవం రక్షించి పచ్చిక బండి మీద పడటంతో బ్రతకగలిగాను. బండి వేగంగా పరిగెత్తుతోంది. ఆపమని అరిచిన బండివాడు తన సరదాలో తనున్నాడు కానీ నా కేక పట్టించుకోలేదు. నాకు ఊరనేదే లేనివాణ్ణి కనుకనే నేను కూడా పెద్దగా బండివాణ్ణి ఒత్తిడి చేయలేదు. ఆ బండి తిన్నగా ఈ చెంచుగూడెం వచ్చి ఆగింది. బండివాడు నన్ను చూసి ఎవరని అడిగాడు. నా గురించి చెప్పాను. రోగిష్టివాడినైనా నన్ను చూసి అతను జాలిపడ్డాడు. తన ఇంట్లోనే కొంతకాలం గడిపేటందుకు అవకాశం ఇచ్చాడు. వచ్చే పున్నమి నాడు ఇలవేల్పుకి మీ గూడెం ప్రజలు జరిపే వేడుకల సందర్భంగా తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తే నేను రోగ విముక్తుణ్ణి అయితానన్నాడు. కానీ అతని మాటల్లో నాకు నమ్మకం లేదు. నా యథారూపాన్ని నేను పొందాలంటే ఒక పతివ్రత స్పర్శతోనే జరుగుతుంది. ఆ నగ్న సత్యం నాకు తెలుసును. అయినా దేవీ సన్నిధిని ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకున్నందున వచ్చే నష్టం లేదని ఉండిపోయాను. ఆగి చేతులను బరుక్కుంటున్నాడు. సరిగ్గా నిలబడు గంగడు అన్నాడు.
ఎంత సరిగ్గా నిలబడాలని ఉన్నా వంటి దురదలు నిలబడనీయటం లేదు. అది నా తప్పని మీరు తలచకూడదు సమాధానమిచ్చాడు వజ్రకంఠుడు. ఇంతవరకు నువ్వు చెప్పింది ఒకరిని హాని కలిగించేదిగా లేదు. మా చెంచుల అభిమానాన్ని చాటుతున్నది గర్వం కనబరుస్తూ అని చిన్నగా నవ్వాడు. ఆశ్రయం ఇచ్చిన దాతను దైవంగా పూజించటం మాని అతడి భార్య చేతిని ఎందుకు పట్టుకున్నావు? తిరిగి ప్రశ్నించాడు గంగడు. అది నా నీచపు బుద్ధని మీ అనుమానం. ఈ వజ్రకంఠుడు కారణం లేనిదే, తనకు ఉపయోగమున్నదని అనిపించనిదే ఏ విషయంలోనూ తొందరపడడు. దానికో చిన్న కారణం ఉంది. ఏమిటది? నన్నొక పతివ్రత శపించింది. మరొక పతివ్రత స్పర్శతో శాప విముక్తి కలుగుతుందని విన్నాను. ఎవరు చెప్పారు? అది చెబితే నా తల పగిలిపోతుంది. చెప్పమని ఒత్తిడి చేయకండి యాచనగా చూశాడు వజ్రకంఠుడు. ఎందుకని? గంగడు ఎదురు ప్రశ్న వేశాడు. నాకు ఆశ్రయమిచ్చిన సింగడి భార్య అందగత్తె మాత్రమే కాక అణుకువగలదని, మహాపతివ్రత అని నాకు నమ్మకం కలిగింది. అందువలన ఆమెను రెక్కపట్టుకుని గదిలోకి ఈడ్చుకుపోయావు, అంతేనా? గంగడి గొంతు కఠినంగా పలికింది. ఆ ఉద్దేశం నాకు లేదు. నేను చెయ్యి పట్టుకోగానే ఆమె భయపడి కెవ్వున అరిచింది. మహాపతివ్రత పరపురుషుని పొందుకోరదు కదా. దాంతో ఆమె మీద నాకు మరీ నమ్మకం ఎక్కువైంది. అరవవద్దని గదిలోకి లాక్కుపోయిన మాట నిజమే. ఎందుకంటే ఆమెను పట్టుకున్న కారణం విశదపరిచేటందుకు. కాని ఆమె నా మాట వినిపించుకోలేదు. పెద్ద పెట్టున అరిచింది. దాంతో ఆమె భర్త సింగడు వచ్చి నన్ను కనికరించకుండా చావ మోదాడు. కనీసం మీరైనా ఏమిటనే అడిగారు కానీ అతడు మాట వరుసకైనా అడగలేదు, నిట్టూర్చాడు. అడగాలనిపించదు, ఆ సమయం అటువంటిది. అందులోనూ బలహీనులను చూస్తే బలవంతులు ఒంటికాలు మీద ఎగురుతారని నాకు తెలుసు. మాట వినకుండా వాళ్ళు నన్ను అపార్థం చేసుకున్నారు. బాగా తన్ని మీ ఎదుట నిలబెట్టారు. మీరు కఠినంగా తీసుకువెళ్ళి బంధించమని ఆజ్ఞాపించారు. ఇది జరిగింది అని సమాధానమిచ్చాడు తిరిగి వజ్రకంఠుడు. అంతేకాని దుర్బుద్ధితో నువ్వు కావాలని ఆమెను గదిలోకి తీసుకుపోలేదంటావు, గంగడు వెనక్కి చారగిలపడి అన్నాడు. నిందితుడు అయిన వజ్రకంఠుని విచారించటం పూర్తి అయినాక విడివిడిగా సింగణ్ణి, అతని భార్య సింగిని విచారించాడు గంగడు. తదనంతరము అభ్యర్థుల సంజాయిషీని, నిందితుడి వాదనను మనసులో ఉంచుకొని ఆ రాత్రి అంతా తీవ్రంగా యోచించాడు నాయకుడు గంగడు. ఆ మర్నాడు ఉదయము సూర్యోదయంతో వజ్రకంఠుడు చెప్పింది సరైన సంజాయిషీ కాదని తన సమాధానమిచ్చాడు.
తను చెప్పింది నమ్మకపోవటం కూడా తన గ్రహచారం అనుకున్నాడు. శాప విమోచనకు ప్రయత్నించగా తను అనేక మంది స్త్రీల ద్వారా పరాభవించబడ్డాడు. అలా జరగకుండా తన కర్మయే కారణమనుకున్నాడు. అలవాటు పడిన దానికి చింతించి ప్రయోజనం లేదనిపించింది. గంగడు విధించబోయే శిక్ష తను అనుభవించి తీరాలి. ఏ శిక్ష విధించనున్నాడో అనుకున్నాడు. యావజ్జీవ కారాగార శిక్ష అయితే తనకి ఈ జన్మలో శాప విమోచనము జరగదు. భారీ ఎత్తున చేయాలనుకున్న ప్రయోగాలను చేయలేడు. గట్టిగా ఊపిరి పీల్చుకొని ఒళ్ళు గోక్కుంటూ గంగణ్ణి కళ్ళప్పగించి చూస్తూ నిలబడిపోయాడు వజ్రకంఠుడు. తన పెద్దలతో సంప్రదించిన పిదప గండడు వేదికను అలంకరించాడు. ఎదురుగా నిలబడిన వజ్రకంఠుణ్ణి చూస్తూ, నీవు దోషివి, శిక్ష అనుభవించి తీరాలి. శిక్షేమిటో తెలుసా? తేనె తుట్టెలున్న గదిలో ఒంటరిగా నిలబడాలి. 10 ఘడియల పాటు మాత్రం తేనెటీగల్ని నీ మీదకు వదులుతారు. అంతే, నీకు ఆ శిక్ష చాలు. 10 ఘడియల తర్వాత నువ్వు మా గూడెం విడిచి వెళ్ళిపోవాలి. ఇది నీవు అనుభవించాల్సిన శిక్ష గంగడు అని అవతలగా కూర్చున్న కుల పెద్దల్ని చూశాడు. కులపెద్దలు అవునన్నట్లు తల పంకించారు. అసలే కుష్ఠువ్యాధితో బాధపడుతున్నాడు. అందుకు సాయంగా తేనెటీగల బాధను 10 ఘడియలు అనుభవించాలా అనుకొని సన్నగా నవ్వుకున్నాడు తనలో తాను. నేరస్తుణ్ణి తీసుకువెళ్ళండి, శిక్ష రేపు సూర్యోదయంతోటే జరగాలి అని ఆజ్ఞాపించాడు గంగడు. చెంచు మనుషులు విసురుగా అతన్ని ఈడ్చుకు వెళ్లారు. గిరిధర్ చేయవలసిన పనికి ఆటంకం కలిగింది. తన సోదరి కాత్యాయన్ని వెతికి తీసుకువెళ్లాలన్న ఆశ అతన్ని వీడలేదు. ఆమె ఎక్కడ ఎటువంటి అవస్థలను అనుభవిస్తున్నదోనన్న ఆందోళన ఒక ప్రక్కన, నగరంలో తన తండ్రి మహారాజు చక్రధరు తన కొరకు ఎంతగా దిగులు పెట్టుకుని కుమిలిపోతున్నాడోనన్న ఆలోచన మరో పక్క యువరాజు గిరిధర్ను అనుక్షణము కలవరపెడుతోంది. అతను ఎటూ తోచని స్థితిలో ఏమీ చేయలేని అసమర్థుడుగా అక్కడ బంధించబడ్డాడు. పగలు కొండ అడుగు భాగాన ఉన్న గుహలోనూ, రాత్రిళ్ళు అందమైన అద్దాల భవనంలో వలపులొలికించి మనిషిని ఇట్టే వశపరుచుకోగలిగిన కాంతిమతి వద్ద ఇలా ఎంతకాలం గడపాలని, ఈ శిక్షకు తుది అంటూ ఉన్నదా అని యోచిస్తున్నాడు. ఎప్పటికప్పుడు ఆలోచన మిగిలిపోవటమే కాని తగు ఉపాయం తోచకుండా ఉంది. ప్రతిరోజు ఆలోచన మాత్రం నిరాటంకంగా సాగిస్తున్నాడు. సమాధానం చిక్కటమే దుర్లభంగా ఉంది. ఆ రాత్రి యథావిధిగా అతను అద్దాల భవనంలో ఉన్నాడు. ఎప్పటిలాగే కాంతిమతి ఆ గదిలో తళుక్కుమన్నది. ఆమె మీద వాంఛ కలగని అతను నొసలు చిట్లించి చిరాకుగా చూస్తున్నాడు.
అతనినేదో సమాధానపరచబోయింది కాంతిమతి. గిరిధర్ వినిపించుకోలేదు. లేచి నాలుగడుగులు వేశాడు. కాంతిమతి అతనిలోని విసుగును అయిష్టతను పట్టించుకోకుండా తన చేతులను అతని మెడకు దండగా వేసి అతని కళ్ళలోకి చూసింది. నిన్ను పంపుతానని చెప్పాగా అందగాడా, నా మీద ఎందుకంత కోపం? వలపు చూపులు విసిరింది. అంతవరకు తట్టని ఉపాయము మెదడులో మెరిసింది. ఆమెను విసురుగా తల తిప్పి చూశాడు. ఫక్కున నవ్వాడు గిరిధర్. అతను వచ్చినప్పటినుంచి అతని ముఖంలో నవ్వు తను చూడలేదు. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది. అతని అందానికి ఆ నవ్వు ఎంతో చక్కగా ఉందనిపించింది. మళ్ళీ నవ్వమని కోరింది కాంతిమతి. గిరిధర్ నవ్వలేదు. అంతలోనే బుంగమూతి పెట్టి పక్కగా చూస్తున్నాడు. అంతలోనే కోపమా అని తనే పక్కపక్క నవ్వేసింది. కాకపోతే ఏమిటి, మాటలు వినిపించడం వరకే గాని చేతలు మాత్రం కనిపించవు. నన్ను మా నగరానికి పంపుతానన్నావు మొదట్లో. వెళ్ళి అక్కడే ఉండిపోవాలనిపించినా క్రమేపీ ఆ కోరిక నా నుంచి దూరమైంది అన్నాడు. ఎందుకనో కళ్ళు పెద్దవి చేస్తూ వయ్యారంగా నిలబడి అన్నది. నీ సాంగత్యంలోని మధురమే అందుకు కారణం సమాధానమిచ్చాడు. అయితే ఇంకేం, అసలు వెళ్లకుండా ఇక్కడనే హాయిగా ఉండరాదు? ఉండొచ్చు, అయినా వాళ్ళని చూడాలని ఉంటే అన్నాడు ఇబ్బందిగా ముఖం పెట్టి. సరే పంపుతాను. ఎప్పుడు? ఇప్పుడు చెప్పలేను అన్నది. నేను అడిగిన సందేహాలకు సమాధానమైనా ఇస్తావా? అది ఇప్పుడు చెప్పలేవా? ప్రశ్నించాడు గిరిధర్. నువ్వు చెప్పకపోయినా నీ చూపులే చెబుతున్నాయి ఆ సమాధానం నిష్ఠూరంగా అన్నాడు. అది మరొకసారి చెప్తాను. ఇప్పుడు ఆగింది. ఏం గడియలు బాగుండలేదా? అది కాదు నేననేది. సుఖంగా గడపవలసిన ఈ సమయంలో కాలక్షేపణకు పనికి వచ్చే కబుర్లతో కాలం గడపటం ఇష్టం లేక నవ్వి చెప్పింది కాంతిమతి. ఆ రాత్రి ఆమెను ఎక్కువగా కబుర్లో పెట్టి తన దారికి తీసుకురావాలని తలచాడు గిరిధర్. అతని అభిప్రాయానికి ఆమె వ్యతిరేకించింది. అనేక పర్యాయాలు వలపు బాణాలు విసిరింది. ఆమె తొందరపాటును అర్థం చేసుకున్నాడు. ఎప్పటికప్పుడు నిబ్బరంగా ఉండగలిగాడు. పాన్పు మీదకి వరుగుతున్నాడు. అది ఇంచుమించు తెల్లవారుతున్న సమయం. కామావేశంతో గిరిధర్ను చుట్టుకుపోయిన కాంతిమతి అందవికారిగా రాక్షస స్త్రీగా మారిపోయింది.
గిరిధర్ ఆమెను చూసి కెవ్వు నరచి కళ్ళు మూసుకొని స్పృహ తప్పినట్లు నటించాడు. రాక్షసాకారంలోకి మారిన కాంతిమతిలో విసుగు, విపరీతమైన కోపము బయలుదేరినాయి. ఆనాడు రోజు మాదిరి అతని వెచ్చని కౌగిలింతలో తృప్తి పొందలేనందుకు చింతించింది. మనస్సు నొచ్చుకుంది. విసురుగా లేచి నిలబడింది. గిరిధర్ని చూసి పళ్ళు కొరికింది. పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వెళ్ళిపోయింది. కళ్ళు మూసుకుని శవంలాగా మంచం మీద పడిపోయి స్పృహ తప్పినట్లు నటించిన గిరిధరు కుడి కన్ను తెరిచి చూశాడు. అతను ఎప్పటిలాగా కొండ అడుగు భాగాన ఉన్న చీకటి గుహలో ఉన్నాడు. త్రుళ్ళిపడి లేచి చుట్టూ చూశాడు. తెలిసిన దానికి ఆశ్చర్యపడ్డందుకు తనలో తను నవ్వుకున్నాడు. అలా జరగటము తను అక్కడికి చేరిన 15 దినాలుగా జరుగుతున్న పనే. రాత్రిళ్ళు కాంతిమతి కౌగిట కులకటము, పగలు కుండ కింద గుహలో కుమలటం. కాంతిమతి ఆకారాన్ని బట్టి, రూప సంపదను బట్టి ఆమె ఏ గంధర్వకన్యనో దేవకాంతనో అని భ్రమించాడు. ఎవరైనా ఆమెతో సంబంధం కలిగించుకోవటం గిరిధర్కి ఇష్టం లేదు. పరిస్థితుల ఒత్తిడి, ఆమె అందచందాలు, కవ్వింపు తనకు తెలియకుండానే ఆమెను ఆహ్వానించేటట్లు చేశాయి. ఈ 15 రోజుల నుంచి తెలియని కొత్త విషయం ఒకటి పసిగట్టగలిగాడు. అదే ఆమె రాక్షస స్త్రీ అని తెలుసుకోవటం. ముందు జరగవలసింది తెలివిగా చేయగలిగితే గాని తాను అక్కడి నుంచి తప్పించుకోలేడు. ఏం చెయ్యాలి? తనలో తాను తీవ్రంగా ఆలోచిస్తున్నాడు గిరిధర్. పగలు ఆలోచనలతో గడిపేశాడు. రాత్రి అవుతుందంటే వద్దనకుండా మనస్సు కాంతిమతి మీదకు లాగుతూ ఉండేది. కానీ ఆనాడు మనస్సు ఆమెను అసహించుకుంటోంది. ఆమె వచ్చే వేళయిందంటే విసుగుదల ఎక్కువైంది. ఎప్పటిలాగా చక్కదనాల చుక్క కాంతిమతి అతని ఎదుట నిలిచింది. గిరిధరు ఆమె రాకను పట్టించుకోలేదు. తల తిప్పేసుకుని తీవ్రంగా ఆలోచిస్తూ కూర్చున్నాడు. అతన్ని ఎంతగానో బ్రతిమిలాడింది. అతనిలో కదలిక లేదు. కనీసము కన్నెత్తైనా చూడలేదు. ఏం అందగాడా, మనిషి మారినట్లున్నావు? ప్రశ్నించింది కొంటెగా. మనుషుల్ని బట్టే మనుషులు. ఇంక నిన్ను తాకదలుచుకోలేదు. ప్రాణం పోయినా మాట దక్కించుకుంటాను, యువరాజు గిరిధర్ అన్నాడు. కాంతిమతి కిలకిలా నవ్వింది. మళ్ళీ అతన్ని సమీపించింది. భుజాల మీద చేతులేసి కళ్లకు కళ్ళు కలిపి చూస్తున్నది. ఏమిటలా చూస్తావు? గిరిధర్ ప్రశ్న చిరాకుతో కఠినంగా ఉంది. నేను ఎప్పుడూ ఒకేలాగా ఉన్నాను. కానీ నువ్వే నువ్వే రాక్షస స్త్రీగా మారిపోయావు. నువ్వు మనిషివి కాదు, రాక్షసివి. దానవ మానవుల మధ్య చెలిమి కుదరటం కష్టం. దయవుంచి ఇప్పటికైనా విడిచిపెట్టు, హెచ్చరికగా మళ్ళీ అన్నాడు.
నిజానికి నేను చాలా ఆలోచించే నిన్ను తాకాను. మనస్సు అంగీకరించకపోతే నిన్ను పొరపాటునైనా తాకేవాడిని కాదు. చివరికి ప్రాణాలు పోయినా సహించేవాణ్ణి. కానీ నిన్ను మాత్రం చేరదీసేవాడిని కాను. ఇంకా ఆలోచించి మనస్ఫూర్తిగా నిన్ను కౌగిట తీసుకొని నీకు కోరిన సుఖం సమర్పించినా నువ్వు నా దగ్గర ఇంత అంతర్నాటకం ఎందుకు ఆడావో బోధపడలేదు అని చిరుకోపంను అభినయిస్తూ చూశాడు. ఏమిటా అంతర్నాటకం? నిష్ఠూరంగా క్రీగంటా చూసి అడిగింది. నీవు రాక్షస స్త్రీవి, మానవ పురుషుల మీద మోజుపడి తీర్చుకోవటం అని ఆగాడు. నేను రాక్షస కన్యను కాదని మళ్ళా చెప్తున్నాను. నేను దేవకాంతను. శాపగ్రస్తురాలై ఈ బాధను అనుభవిస్తున్నాను. నేను నమ్మను, నువ్వు రాక్షస కన్యవే. కాదన్నా లేదన్నా నేను అన్నది నిజం. నువ్వు రాక్షస స్త్రీవి. అయినా నీతో కాపురం వెలగబెట్టేటందుకు నాకెటువంటి అభ్యంతరము లేదు. కానీ ఏ విషయమూ దాచకుండా చెప్పు అడిగాడు ప్రశాంతంగా. ఏ విషయం? ప్రశ్నార్థకంగా చూసింది. నీ ఆత్మకథను అడిగాడు గిరిధర్. చెబితే నన్ను స్వీకరించుతావా అని అడిగింది. అది తర్వాత చెబుతాను, ముందు ఆగి ఒడిలో తలపెట్టి వెల్లికలా పడుకొని గిరిధర్ కళలోకి చూసింది. గిరిధరు ఆమె భుజాల్ని పట్టుకొని విసురుగా అవతలకి నెట్టాడు. అదేం కుదరదు, ముందు నీ గురించి చెప్పు అంటూ పాన్పు మీద నుంచి లేచాడు. కాంతిమతిగా ఉన్న రాక్షస స్త్రీకి ఆవేశం ప్రబలింది. ఊపిరి పీల్చుకుని రొప్పింది. ఆవేశంతో అతన్ని ఏమో చెయ్యాలనుకుంది. కానీ ఆవేశాన్ని అణుచుకొని అతన్ని లొంగదీసుకునేటందుకు ప్రయత్నం చేస్తున్నది. అదే సమయం తెల్లారిన గడియలో కాంతిమతి మళ్లీ రాక్షస స్త్రీగా మారి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈసారి అతను కదలకుండా నిలబడి చూస్తున్నాడు. అద్దాల గది అతను చూస్తూ ఉండగానే కొండ అట్టడుగున గుహలోని గదిగా మారిపోయింది. ఆ నిర్ణీత స్థలం నుంచి బయటపడేటందుకు ఎటూ దారి లేక కుప్పల నిరుత్సాహంతో అక్కడనే కూలబడ్డాడు. మళ్లీ ఆలోచనలు యథావిధంగా అతని మెదడులోకి ప్రవేశించి ఎన్నో విధాల తికమక పెట్టసాగాయి. జరిగిన దాన్ని గురించి మెదడు పాడు చేసుకునే కంటే జరగబోయే తతంగమును గురించి ఆలోచించడం మంచిదనిపించింది. కూర్చొని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అక్కడ ఉన్నంతసేపు బయట ప్రపంచాన్ని చూసేటందుకు నోచుకోలేదు. మసక వెలుతురుగా ఉన్న కొండ గుహలోని గది క్రమేపీ అద్దాలు అమర్చబడిన అందమైన గదిగా మారిపోయింది. తన ఆకారంను అద్దంలో చూసుకున్నాడు. ఊపిరి పీల్చుకొని ఆలోచిస్తున్నాడు గిరిధర్.
తన సోదరి కాత్యాయనిని గురించి ఆలోచన అతని మనసులో ఎప్పుడూ ఉంటుంది. కానీ అక్కడి నుంచి తప్పించుకునేందుకు మార్గం తోచకుండా ఉంది. అతని ఎదుట చక్కదనాల చుక్క కాంతిమతి వయ్యారంగా నిలబడి అతన్ని చూస్తూ కిలకిలా నవ్వింది. అందగాడి ఇంకా అదే ఆలోచనలో ఉన్నాడా? ప్రశ్నించింది. సరైన భోగట్టా తెలిసే వరకు అలాగే ఉంటుంది. ఇంతకు నీ గురించిన వివరం విశదపరుస్తావా లేదా? సూటిగా అడిగాడు. కాంతిమతి ఆలోచించింది. తను ఏ జాతిది అయినా స్వీకరిస్తానని అన్నాడు గిరిధర్. ఆమెకు అంతకన్నా కావాల్సిందేముంది? తను కోరుకున్నవాడు అతన్ని నమ్మి రాక్షస స్త్రీలకు కూడా మనసు ఉందని నమ్మించాలనుకుంది. అతన్ని క్రీగంటా చూస్తూ చెప్పాల్సిందేనా అని అడిగింది. ఊ అన్నాడు గిరిధర్. తప్పదా? ప్రశ్నించింది. తప్పదు, తప్పదు, తప్పదు. ప్రతి అక్షరము నాకు సత్యమైన అక్షరంగా వినపడాలి స్థాయిగా అన్నాడు గిరిధర్. తప్పకుండా చిన్నగా నవ్వి అంది కాంతిమతి. తీరా చెప్పాక నా మీద విరక్తి కలిగి నన్ను దూరంగా నెట్టివేస్తే? అవన్నీ తర్వాత యోచించుకోవలసిన విషయాలు. ముందు అడిగిన దానికి సమాధానమివ్వు అన్నాడు కఠినంగా. కాంతిమతి విసురుగా తలెత్తి చూసింది. పోవాలనుకున్నా నా అనుమతి పొందకుండా నువ్వెక్కడికి పోగలవు? నీవు బయటపడటం నా దయాధర్మ బిచ్చం మీద ఆధారపడి ఉంది. అంత నమ్మకం ఉన్నప్పుడే చెప్పేందుకు సందేహం దేనికి? చెబుతున్నాను విను అంది కాంతిమతి. గిరిధరు ఆమె మొహంలోకి చూస్తూ ఉండిపోయాడు. నువ్వు యోచించినట్లు నేను రాక్షస స్త్రీనైన మాట వాస్తవమే. నేను రాక్షస వీరాది వీరుడు శకటాసురుణ్ణి ఏకైక సోదరిని. నన్ను శకటి అంటారు అని తన ఆత్మకథ చెప్పుకూపోతూ ఉండగా కాంతిమతి ఆకారం నుంచి రాక్షస స్త్రీ రూపంలోకి మారింది ఆమె. గిరిధరు అసహ్యించుకుంటూ చూశాడు శకటిని. అమృత కలశం జానపద నవల 13వ భాగం సమాప్తం. రేపు 14వ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.